మీరు ఎలా ఉండాలి? మీరు ఎలా ఉండాలి? నేను ఉన్నప్పుడు, ఇన్స్పెక్టర్ ఉన్నప్పుడు ఒక్కొక్క ఆటో మాత్రమే గణేష్ గేటు దగ్గర ఇటువైపు పెట్టుకొని వాళ్ళు ఎక్కించుకున్న తర్వాత రెండో ఆటో పోవాలి. అవునా కదా? మీ పాత వాళ్ళందరికీ తెలుసు. అట్లా కాదు మీరంతా చేసే పని. వాళ్ళందరూ మనల్ని అసహించుకోకూడదు. వాళ్ళు డివోటీస్ మనల్ని అసహించుకోకూడదు, దయచేసి చెప్తున్నా. ఎందుకు ఇది ఇప్పుడు ఎందుకు ఇవాళ మాటలు చెప్పాల్సి వచ్చిందంటే బాధతో చెప్పాల్సి వస్తుంది. అర్థమవుతుందండి? మీరు ఒక పద్ధతిగా మరి వెనకాల ట్రాఫిక్ ఆగిపోయిందా లేదనేది కూడా చూసుకోవట్లేదు. మీరు ఎవరు చూసుకోవట్లేదు. నాకు ఆ ప్యాసింజర్ కావాలా, నాకు డబ్బులు కావాలా, ఈ ధోరణి తప్ప ఒక మంచి గౌరవ మర్యాదగా, ఎస్ నేను ఎక్కడ పెట్టే ఆటోను, ఈ ఆటో వల్ల నాకు వెనక ట్రాఫిక్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఆగిపోయింది ట్రాఫిక్, ఇటువంటివి ఇక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్స్ ఏ ఒక్కరికి కూడా పట్టడం లేదు. దయచేసి ఇది మార్చ్ చేసుకోండి. ఇప్పటికీ చెప్తున్నా సార్, ఎమ్మెల్యే గారి యొక్క ఎదురుగానే మన మాజీ మంత్రి గారు ముందరే చెప్తున్నా, క్లియర్ కట్గా పండ్ల బుట్టలు ఆనే ఉండాలంటాడు సార్, టెంకాయలు ఆనే ఉండాలి, వాళ్ళ జీవనాధారం పోతుంది, ఆటో వల్ల ఆనే ఉండాలి, జీవనాధారం పోతుంది. కానీ మార్పు రావాలి కదా మనలో. ఏమా మార్పు? మనం ఇతరులకు కలిగించే ఇబ్బందిని మనం ఈ బ్రెయిన్తో, ఈ బుర్రతో మనం ఆలోచన చేస్తే కరెక్ట్ కదా. గోడకు కరెక్ట్గా పెట్టుకోవాలి ఆటోలు, ఒక్కొక్క ఆటో పోవాలి. ఏం అదే తప్పేముంది? తప్పేముంది? ఇంకొక ఆయన వచ్చింటాడు, ఆయన కోటి మొగోడు నుంచి ఎక్కడి నుంచి అక్కడ రైల్వే స్టేషన్ నుంచి వచ్చింటాడు, ఆయన బాడిగ తీసుకుంటాడు, డబ్బులు తీసుకుంటాడు, ఆయన వచ్చి మళ్ళీ గేట్ గణేష్ గేట్ కాడ పెట్టుకుంటాడు. ఇదేనా మీరు చేసే పని? ఇదే కదా. ఇక్కడ లైన్లో ఉండేటోడు వెయిట్ చేస్తుంటాడు. అంటే మీరే మీరు పొరపాట్లు చేసుకుంటూ మమ్మల్ని అందరినీ పబ్లిక్ దగ్గర నుంచి తిట్టించుతూ పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. ప్రతి ఒక్కరు మమ్మల్ని చాలా దారుణంగా మిమ్మల్ని కంట్రోల్ చేయడం లేదండి. ఏం ఏం చేయాలి కంట్రోల్? లారీ పట్టుకో కొట్టాలా? కొట్టాలా కాదు కదా. మీ జీవనాధారాన్ని మీరు దెబ్బతీయాలని మా ఉద్దేశం ఎక్కడా లేదు. మీకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల వేదికలు ఇచ్చిన ప్రజా ప్రతినిధులు ఎక్కడైతే మన ఆర్డీఓ మేడం గారికి చప్పట్లతో welcome. Madam గారు నమస్తే. ఈ తరాలో.